నమస్తే, welcome back to మన ఛానల్ bangaarutalli. ఒక అందమైన అడవి, అందులో ఒక రామచిలుక ఉండేది. అది చాలా మంచిది. ఒకరోజు సాయంత్రం వరకు ఎంత వెతికినా దానికి అస్సలు ఆహారం దొరకలేదు. చాలా నీరసించింది. అప్పుడు ఒక జామ చెట్టుకు ఒక పెద్ద పండు కనిపించింది. దాన్ని తిందామనుకునే లోపే దానికి పక్షి పిల్ల అరుపులు వినిపించాయి. ఏంటా అని చుట్టుపక్కల చూసింది చిలుక. అంతలో దానికి పావురాయి పిల్లను ఎత్తుకుపోవడానికి వచ్చిన గద్ద కనిపించింది. గబుక్కన వెళ్ళి గద్ద నుంచి పావురాన్ని కాపాడి దాని తల్లి వచ్చేంత వరకు అక్కడే కూర్చుంది చిలుక. తర్వాత జామ చెట్టు దగ్గరికి వచ్చింది. కానీ అక్కడ ఆ పండు మాత్రం కనిపించలేదు. అసలే ఆకలిగా ఉందంటే ఇప్పుడు ఉన్న ఈ ఒక్క పండు కూడా పోయిందే అని బాధపడింది చిలుక. ఇంకేం చేయలేక దాని గూటి దగ్గరకు వెళ్ళిపోయింది. అంతకుముందే మరో పిట్ట వచ్చి ఆ పండును కోసుకుంది. దాన్ని కాళ్ళ మధ్యలో పట్టుకొని ఎగురుతుండగా సరిగ్గా రామచిలుక ఉన్న చెట్టు కిందే ఆ పండును జారవిడిచింది. అది చూసిన చిలుక వెంటనే పండును తీసుకుని తినేసింది. ఇదంతా గమనించిన గుడ్లగూబ చిలుకతో, పావురానికి చేసిన సాయం ఊరికే పోలేదు. చాలాసేపు వెతికిన తర్వాత దొరికిన జామ పండు నోటికి అందినట్లే అంది జారిపోయింది. కానీ చివరికి ఆ పండు నీకే దక్కింది అనింది. ఈ కథలోని నీతి ఏంటి అంటే, కొంతమంది ఎంత కష్టపడినా ఫలితం రాలేదని బాధపడుతుంటారు చాలామంది. కానీ మనం నిజంగా కష్టపడితే ఖచ్చితంగా ఏదో ఒక రూపంలో ఫలితం అనేది దక్కుతుంది అని. కథ నచ్చితే లైక్ చేయడం మర్చిపోరు కదూ. Thank you.